కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు ఓడిపోయినారు, ఇట్లాంటివన్నీ కూడా మా రివ్యూ సమావేశాలలో మేము ఎక్కడ రివ్యూ చేసుకోలేదు మహేష్ అన్న. మరి మీకు ఎవరు చెప్పారో కానీ నాకు తెలియదు.
ఆన్ రికార్డ్ కిషన్ రెడ్డి గారు ఇవాళ చెప్పారు.
సరే, ఒక్కటే నిమిషం, నేను అక్కడికే వస్తా ఉన్నా, ఒక నిమిషం అక్కడికే వస్తా ఉన్నా. ఇట్లాంటి తప్పుడు ప్రచారాల విషయాలలో నేను ఒకటే సూటిగా మిమ్మల్ని అడగదలుచుకున్నా. కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి బీజేపీ ఓడిపోయిందని మాట్లాడుతున్న మిత్రులారా, సోనియా గాంధీని కూడా అదే ఈడీ పిలిచింది, రాహుల్ గాంధీని కూడా అదే ఈడీ పిలిచింది, రాబర్ట్ వాద్రాని కూడా పిలిచిర్రు, 12 గంటలు 18 గంటలు కూర్చోబెట్టి గ్రిల్ చేసిర్రు. మరి సోనియా గాంధీని కూడా అరెస్ట్ చేయలేదు, రాహుల్ గాంధీని కూడా అరెస్ట్ చేయలేదు, రాబర్ట్ వాద్రాని కూడా అరెస్ట్ చేయలేదు. అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటా? The perception that was developed by some of the media friends, not all, was in favour of the Congress. With a malafide intention they did it. Supreme Court judgment విషయంలో తమకు అనుకూలమైన జడ్జిమెంట్ల మీద ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లయితే మాట్లాడుతున్నాయో అట్లే కొంతమంది మిత్రులు అట్లా మాట్లాడినారని మా మిత్రులు ఎవరైనా లేదా మా పెద్దలు ఎవరైనా అభిప్రాయపడి ఉంటారు తప్ప, now we are sincerely appealing to the media, దయించి బీజేపీ బీఆర్ఎస్ పొత్తుండదు, బంధం ఉండదు, వాళ్ళ ఐడియాలజీ వేరు, మా ఐడియాలజీ వేరు. కాబట్టి దయించి అట్లాంటి ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా ఒంటరిగా 17 స్థానాలకి పోటీ చేస్తుంది.
బహిరంగంగానే చెప్పారు సార్ మీ పార్టీ నేతలు.
ఎందుకు అపీజ్మెంట్ ఆఫ్ మైనార్టీస్ ఎందుకనేది భారతీయ జనతా పార్టీ పక్షాన్ని చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నాం. Thank you one and all.
Sir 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 విషయం ఏంటంటే, మీడియా ఏవైతే బీజేపీ ఏం చెప్తుందో మీడియా చూపెడుతుంది, కాంగ్రెస్ ఏం చెప్తుందో మీడియా చూపెడుతుంది. మీరే మీ రివ్యూలలో చెప్పడం జరిగింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది బలంగా ప్రజలకు వెళ్ళడం వలన మేము ఓడిపోయామని. సో ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది, అదే ప్రచారం జరుగుతుంది. దీనికి మీ కౌంటర్ ఏందని చెప్పేసి మేము అడగడం జరిగింది. రెండోది, మీ రివ్యూలలో అది ఎందుకు వచ్చింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని?
ఆ జడ్జిమెంట్ వచ్చి చాలా రోజులైంది, but as you asked a question కాబట్టి my question is straight to the judiciary. మహిళలు ఆకాశంలో సగం, జనాభాలో సగం, చట్టసభలలో సగం ఉండాలి, మహిళల హక్కుల్ని ఎవరు గౌరవించకపోయినా తప్పు, ఇవన్నీ కరెక్టే కదా. సుప్రీంకోర్టులో ఇట్లే బెంచ్ ఉంటుంది, 32 మంది జడ్జిలు ఉంటారు. బోధించే కంటే ముందు ఆచరించాలనే దాన్ని నేను నమ్మిన టీచర్ నుంచి రాజకీయ నాయకునిగా మారిన వ్యక్తిని నేను. 32 మంది జడ్జిలలో 16 మంది జడ్జిల్ని మా మహిళా సోదరీమణులను కూర్చోబెట్టి అప్పుడు శబరిమలలోకి మహిళలు పోవడం కరెక్ట్ అని ఎవరైనా జడ్జిమెంట్ రాస్తే దాన్ని ప్రజలు స్వాగతిస్తారు. ఎందుకంటే జ్యుడిషియరీలో ఒక నానుడి ఉంటుంది, న్యాయం చేసినట్టు ప్రజలు ఫీల్ కావాలి.
Raghunandan Rao argument 10 నిమిషాలు విని మహేష్ గారు ఆర్గ్యుమెంట్ ఒక రోజంతా విన్నారనుకోండి జడ్జి గారు, అక్కడ నిలబడ్డ కక్షిదారు ఏమనుకుంటాడంటే జడ్జి గారు ప్రిజ్యూడిస్ అయినారు, మహేష్ గారు దిక్కేదో అయిపోయినారని అనుకోవడానికి అవకాశం ఇస్తారు. అట్లా ఇవ్వకుండా న్యాయం జరిగింది అని ప్రజలు విశ్వసించాలి. అంటే చెప్పేటోళ్ళకి ఏముండాలి అంటే, ఇక్కడ 32 కుర్చీలు సుప్రీంకోర్టు జడ్జిలు అయి ఉంటే అందులో 16 మంది మహిళల్ని పక్కన కూర్చోబెట్టుకొని ఇగో మేము సమాన హక్కులు ఇస్తున్నాం మహిళలకి అని చెప్పి మహిళలకి శబరిమలలోకి తీసుకుపోండి అని చెప్తే ఆ జడ్జిమెంట్కి ఇంకొంచెం శాంక్టిటీ ఉండేది అనేది ఒక వకీల్గా నా అభిప్రాయం. This statement is not against the judges, this statement is against the opinion of the judges.
అంటే మీరు కాంగ్రెస్ తప్పులు ఎంచారు, కాదు కరెక్టే, నేను కాదనలేదు. శబరిమల జడ్జి అది షాబానా కేసులో కానీ అవన్నీ కూడా వాళ్ళు చేసిన అక్షరాల తప్పులే, అది కాదనలేదు. వాళ్ళ తప్పులు కాబట్టి దాన్ని జ్యుడిషియల్ విషయంలో కూడా అదే ఇది చేస్తున్నారు. ఏ రోజు కేంద్ర ప్రభుత్వం వెనక్కి పంపించిన వాళ్ళు పంపించిన రికమెండేషన్స్ వెనక్కి పంపడం ఇవన్నీ చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంది. ఏ రోజు కూడా అందులో మహిళల్ని మీరు కన్సిడర్ చేయలేదనే రికమెండేషన్తో వెనక్కి పంపినట్టు నేను ఎప్పుడు చాలా చెప్పాను.
అట్లయితే ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో వచ్చిన మహిళా సోదరి మనులందరూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోనే జడ్జిలు అవుతూ వస్తూ ఉన్నారు. మేము అట్లాంటి పార్షాలిటీ ఏం చూపిస్తలేం. That is the duty of the collegium. If collegium recommends, nowadays collegium recommend చేస్తే మేము అందరినీ కూడా యాక్సెప్ట్ చేస్తూనే వస్తూ ఉన్నాం. Thank you అన్న.
సార్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా స్పందిస్తుంది బిల్కిస్ బానో కేసులో, ఇది స్వాగతిస్తున్నాం మేము కేసు దీనికి.
ఈ దేశంలో 140 కోట్ల మంది జనాభా ఉంటుందన్న. Each individual have his own opinion. Then the said IAS officer, why he has not responded when the issue was raised in Godhra case? Supreme Court జడ్జిమెంట్ని స్వాగతిస్తున్నాం, రామ మందిర నిర్మాణం 100% కరెక్ట్, రేపు రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో నేను పాల్గొంటా అని ఐఏఎస్ ఆఫీసర్ చెప్తే అప్పుడు ఆయన సెక్యులర్ అవుతాడు. అట్లా చెప్పకపోతే ఆయన ఒక వర్గ ప్రజలకి వకాల్తా పుచ్చుకున్నట్టు అవుతాడు. What is the meaning of secular? He should respect all religions, irrespective of his own religion. See, you don't respect the other religions. You want to protect your own religion. Whether you are IAS or whether you are something, whatever it is. You have to respect all the religions. That is what Dr. B.R. Ambedkar's Constitution speaks. Thank you. అందుకనే సగం హిందీ సగం ఇంగ్లీష్ కూడా చెప్పేసాను.
ఉన్నాయి.